బాబాయ్ గారు, ఈ బాబు గారి తొంభై రోజుల పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది బాబు. పెన్షన్ టయానికి ఇస్తున్నారు, మామూలుగా అన్నీ సక్రమంగానే ఇస్తున్నారు, శుభ్రంగా చేస్తున్నారు పరిపాలన. పరిపాలన అబ్బో వరద వచ్చిన వాళ్ళు ఆదుకుని వాళ్ళకి మంచి చెడు అని అని బాగా చేస్తున్నారు పరిపాలన.
బాబుగారి పరిపాలన బాగానే ఉండదండి. బాగా వరదలు వచ్చినాక మా జనాలకు మందులు వేయటం కానీ, ధాన్యం వేయటం కానీ, బియ్యం వేయటం కానీ అన్నీ బాగానే చేసేస్తున్నాడు. ఏం బాధ లేదు మాకందరికీ. ప్రతి కుటుంబానికి కూడా ఇచ్చాడు. టయానికి పింఛన్లు అందుతుండయి.
మరి మొన్న మొన్న వరదలు వచ్చినప్పుడు బాబు గారు అంత వయసులో కూడా అలా చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
బో బోట్లో నుంచుని వాటిలో అట్ట చేసేవాళ్ళు ఎవరు ఉండరు. అబ్బా చాలా బాగా చేస్తున్నాడు పరిపాలన. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళ వయసులో ఆ పడవలో తిరిగి నీళ్ళు వాళ్ళందరినీ ఆదుకుని చాలా బాగా చేశాడు.
ఇదివరకు ఎవరు చేయలేదండి, ఎవరు చేయలేదు. ఇప్పుడు ఈ సంవత్సరమే పెద్ద వరద వచ్చింది. ఈ సంవత్సరంలో బాగానే బాబు గారు వచ్చినాక తేడాలు ఏమి లేవు. ఆయన బాగానే చేస్తున్నాడు ఇప్పటికి మటుకు.
మరి పింఛన్ అనేది పెంచి ఒకటో తారీఖు ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా టైం మొన్న ఒకటో తారీఖు ఆదివారం వచ్చిందని ముప్పై ఒకటినే ఇచ్చాడు. అలా వర్షమైనా సరే వరదలోనే ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు.
ఒకటో తారీఖు ఒకటో తారీఖు కరెక్ట్గా ఇచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఇదివరకు జగన్ ఉన్నప్పుడైతే రెండు మూడు రోజులు ఆపేవాడు, ఈ నెల అందలేదు అనేవాడు, పది రోజులు లేటు చేసేవాడు. ఇప్పుడు ఒకటో తారీఖు రేపు ఒకటో తారీఖు అనగానే ఇవాళనే రెడీలో ఉంటుండ్రు, వారంట్లు వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండ్రు.
మరి ఈ వరదల టైంలో జగన్ గారు ఉంటే ఎలా ఉండేది అంటారు? వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
జగన్ ఉంటే ఆడి బూడిద ఇంకే మళ్ళీ ఆడి బూడిద వెళ్ళేనే ఉంది. ఆడి బూడి ఇవన్నీ చేస్తాడా? చేయడు చేయడు. అవన్నీ జగన్ ఉంటేనే ఓ లేబర్కి డబ్బులు వేసేసేవాడు తల్లి. వేరే అలాగా పదేసేలు ఎనిమిదేసేలు పన్నెండేళ్ళు అదే కానీ ఆడు అలా అయింది, ఉప్పు లేదు కారం లేదు చిచ్చి. ఇక అందుకని జనం అందరు చూడు రోజు రోసేసి పోయి వదిలిపోయి వదిలేశారు.
ఇప్పుడు మూడు వేలు పింఛన్ ఇస్తానన్నాడు. మూడు వేలు పింఛన్ ఇస్తానన్నది అది నెల నెలకు పెంచుకుంటూ వస్తున్నాడు. మన మన జనవరికి కానీ మూడు వేలు ఇచ్చాడు లాస్ట్లో దిగబోయే టయానికి. ఈయన టయానికి మటుకు చెప్పిన టయానికి మటుకు నేను నాలుగు వేలు పింఛన్ ఇస్తానన్నాడు. పరిపాలన దగ్గర రాగానే మటుకు నాలుగు వేలు ఇచ్చాడు. అది మటుకు ఒక అరట. ఈ వరదలు రాగానే మటుకు అందరికీ మటుకు ఏ లోటు ఎవరికి మునిగి మునిగిన వాళ్ళకి కానీ మునగని వాళ్ళకి కానీ అందరికీ సమానంగానే ఇచ్చాడు సార్. మనుషులకి ఏం లోటు లేదు.
మరి బాబు గారు అంత వయసులో అలా చేస్తున్నారు కదా వరదల్లో, మరి వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా, ఏమంటారు దాని గురించి?
బాబు గారు ఏంటి ఎవరు ఇచ్చేది? ఎందుకు వాళ్ళకి పని ఏమి పాట లేక వెళ్ళి ఇంటికాడ కూకుని ఆడ మనం ఉండలేదు మీ కొడుకులు. అంబటి రాంబాబు గారు ఆడు అక్కడ నీటిపారుదల శాఖ మంత్రి చేశాడు. పోలవరం ప్రాజెక్టు ఒకసారి అని వెళ్ళాడేమో అడగండి ఏదోని. మేము చూసాం వెళ్ళి బస్సుల్లో వెళ్ళి మేము చూసి వచ్చాం. బాబే తీసుకెళ్ళాడు ఒకసారి. ఇది మును మును పీరియడ్లో పద్నాలుగు ముందు పీరియడ్లో బస్సులు పెడితే మేము కూడా వెళ్ళి చూసి వచ్చాం. అంతేగాని మళ్ళీ ఏం కట్టా దాన్ని. ఈడి ఐదేళ్ల పీరియడ్లో దాని మీద ఒక ఇటుకరాయి పడేయలే.
జగన్ ప్రభుత్వం.
జగన్ జగన్ ప్రభుత్వం ఒక ఇటుకరాయి కూడా పెట్టలేదు దాని మీద. తగిన ఇప్పుడు బాబు బాబే కట్టిస్తానన్నాడు, బాబు గారే కట్టించేది. ఇప్పుడు ఈ ఐదేళ్ళలో పూర్తి చేస్తానన్నాడు. అవి పూర్తి చేస్తే నీళ్లు బోళ్ళు అన్న కరువు లేకుండా వస్తాయి నీళ్లు.
అంటే వాళ్ళు ఎన్నో చెప్పుకుంటున్నారు కా కానాలలో వాళ్ళంతా మేము చేసినాం మేము చేసినామంటే చేసింది కనపడుతుంది కదా, ఎవరు ఏం చేసిన సంగతి.
మరి ఒక్క మాటలో బాబు గారి పాలన గురించి ఏం చెప్తారు ఒక్క మాటలో?
బాబు గారి పాలన చాలా బాగుంది బాబు, అన్న అన్న మంచి అంతవరకు ఇప్పుడు వరకు బ్రహ్మాండంగా ఉంది.
బాబు గారి పాలన గురించి ఏం చెబుతారంటే బాగానే ఉన్నదని చెబుతారు. ఇంకా ఇప్పుడు మూడు నెలలే కదా, ఇంకా నాలుగు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉండదు కదా, ఇంకా జరగబోయే కాలానికి ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా.